మాకు ఎంత ఏదైనా ఒక సీరియల్ వచ్చిందండి ఆ సీరియల్ ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనాథం వ్యక్తి క్వారంటాజోక్ లో షాప్ చేసుకుంటున్నారు చేసుకుంటే ఆరోగ్య ఏం చేశారంటే తన టూ వీలర్ రైతుల మీద విజయనగరం నుంచి చెప్పి బయలుదేరి వెళ్ళాడు వెళ్తుండగా ఆడవారం రైతు నుంచి ట్వంటీ వన్ దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే పోలీసు అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వెలికివే ఆమె ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీద కేసు పెడతాం మీరు డబ్బులుగా నిలబడి అని చెప్పి తర్వాత ఏం చేస్తారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు ఫోన్ ఫోన్ పే చేయించుకున్నప్పుడు కోడి సార్ ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు ఆరో తేదీని సో దాని దగ్గర మా గవర్నమెంట్ సిపి వెంటనే వాట్సాప్ మెసేజ్ ఆయన ఆదేశాల మేరకు మేరకు వెంటనే దాని మీద కేసు చేయమండి ఆ కేసు తర్వాత కంప్లైంట్ తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ఇంతకుముందు చేసినా ఏమో ఫిఫ్టీ అయ్యిందని చెప్పి మా మేము మా డిసిపి మేడం నేరి ప్రశాంత్ మేడం గారు ఏసీపీ గారు సుగ్రీ కేజీ ఆధ్వర్యంలోని పది లక్షల్లో టీమ్స్ ఫామ్ చేస్తాం టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాపీ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలాంటి ఉంటే వీళ్ళు దర్శనం ఖర్చు అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేస్తుంది డెబిట్ క్రెడిట్ ఏదైనా ఒక అమౌంట్ వెళ్లేటప్పుడు ఒకదే డెబిట్ ఇంద క్రెడిట్ అవుతుంది సో మేము దీంట్లో ఫస్ట్ ఇనిషియేషన్ లో భాగంగా డెబిట్ అయినా అకౌంట్ నెంబర్ నుంచి వెళ్దాం డెబిట్ అయినా అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడ క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ తర్వాత టెక్నికల్ గా వెళ్తూ అది ఒక పాత ఏదైనా ఇంకో ఆర్లైన్ నెంబర్ వాడుతా నుంచి లొకేషన్స్ అప్డేస్ చేసుకుని మేము నిన్న రాత్ర మనకి దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అప్డెంట్ చేయడం కోసం పట్టుకోవడం జరిగింది సుమారు ఎనిమిది గంటలు అంటామని అయితే వాళ్ళు వాళ్ళని ఎంక్వైర్ చేసిన తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంతో మొత్తం ఎక్కువ అతని పేరు ఎతపాక శివప్రసాద్ ఆల్రెడీ ఏపీఎస్పీ లో ఇంత వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని తర్వాత పక్షిల ప్రాంతాల్లో చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసుతో పాటు వేరే కేసు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు వాటిలో కూడా అరస్తే రిమాండ్ లో వెళ్ళారు కానీ తెలియని ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ ట్రాన్సాక్షన్ అంతా కానీ వాళ్ళు సహాయం చేసుకొని చేస్తారు సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా అమౌంట్ ఇతను ఇతను కన్ఫ్యూన్స్ ఇతను తెలియకూడదు పోలీసు పట్టకూడదేసి ఉంటాయి అది చేశారు అయితే అతను పట్టుకొని ఇద్దరిని ఒకరిసారి పట్టుకొని సో జూన్ రెండు నుంచి పద తేదీ వరకు కూడా వీళ్ళు ఈ నేరాలు చేయడం జరిగింది సో ఈ ఫోన్ పేలు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్ ఇన్ఫర్మేషన్ చేసిన విషయాలు ఏంటంటే సుమారు వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తారంటే వెహికల్ అక్కడికి వెళ్ళి ఆ ఆ ఏరియాలో చీకట్లో ఉంటూ ఎవరైతే ఇద్దరు లవర్స్ కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మేల్ అండ్ ఫీమల్ వెళ్ళేటప్పుడు వాళ్ళని కొంతసేపు వాళ్ళు అర్థం చేసి వీళ్ళు లవర్స్ అని చెప్పి వాళ్ళని పైపించి పోలీసులు అని చెప్పి డబ్బులు తీసుకుంటారు ఈ క్రమంలో ఏమైందంటే సుమారు వాళ్ళ దగ్గర ఫోన్ పే లో అన్ని వెతిక చేయగా ఇరవై వేల రూపాయలు ఉంది ప్రతి ఫోన్ పే ఇరవై రెండు వేలు నాలుగు వేలు మూడు వేలు అలా చేయించుకున్నాం అంతే ప్రతి రోజుల్లో డబ్బులు లేవంటే వెంటనే అది చేస్తున్నారు కాబట్టి ఇరవై వేల రూపాయలు చేయించుకున్నాం వాళ్ళ నుంచి మనం అటెండ్ చేయడానికి వాడిన స్కూటీ ఏదైతే ఉందో అది ఎవరి దగ్గర నుంచి నుంచి తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళ మొబైల్ ఫోన్స్ కూడా తీసేస్తాం ఏదైతే యూనిఫామ్ దీనికి వాడారో అటెండ్స్ కోసం యూనిఫామ్ మిగతా కూడా తీసుకెళ్తాం వారిని రిమండ్ పెట్టాను కొడి ముందు మీరు ప్రొడ్యూస్ చేస్తాం ఏపీఎస్పీ కానిస్టేబుల్ గతంలో రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అయిపోయి రెండు వేల ఈ నేర చరిత్ర వల్ల అతను రిమూవ్ చేస్తారు ఇంకా ఆయన పోలీస్ నుండి కాదు అయినా సరే అది ఈజీ మనీ చాలా ఈజీగా వాళ్ళు ఎవరికి చెప్పరు చెప్పుకోలేదు అనే ఉద్దేశంతో ఆలోచనలోనే ఈ యొక్క అలవాటు పడ్డారు సో ఈ క్రమంలో ఎవరైనా సరే ఆ రోడ్ లో అడగే రోడ్లు జూన్ రెండు పది వరకు అయినా ఎవరికైనా డబ్బులు ఎక్స్ట్రా చేసి తీసుకున్నారంటే మాకైనా కలవచ్చు మేము కేసు రిజిస్ చేస్తాం సంబంధ స్టేషన్ లో అయినా ఇచ్చిన సరే వాళ్ళు వాళ్ళని సరే కేసు కూడా రిలీజ్ చేస్తాం మార్చుకోకుండా ఉండాలంటే ఎలాంటి సార్ యాక్చువల్గా ఎప్పుడైనా సరే ఏ పోలీస్ అయినా సరే ఎక్కడైనా కానీ లేకపోతే వర్గిన ఆపినప్పుడు వాళ్ళ పోలీసు నిజంగా అంటే వీళ్ళు ఏదైనా ఆ వచ్చిన వాళ్ళు ఎవరినైతే ఆపుతారో కానప్పుడు వాళ్ళు నిజంగా వాళ్ళని పోలీస్ కాదు అవునా డబ్బులు అడిగారంటే ఎవరినైనా పోలీసులు అనవసరంగా ఏది ట్రాఫిక్ లో ఫైన్స్ అలా రాసినప్పుడు తప్ప ఇంకెప్పుడైనా డబ్బులు అడిగారంటే వాళ్ళని తిరిగి ఐడి కార్డు అడగచ్చు ఎవరైతే డబ్బులు అడిగిస్తారు ఆ డబ్బులు అడనడంతో ఎస్ పోలీస్ కాబట్టి ఉద్యోగం చేస్తానని చెప్పి ఆలోచన ఉంటుంది ఎప్పుడైతే డబ్బులు అడిగిస్తారో అప్పుడు వీళ్ళు అడిగే ఐడింగ్ కార్డు అడిగే అధికారం వీళ్ళకు ఉండొచ్చు సార్ మీరు పోలీస్ అంటున్నారు సార్ డబ్బులు అడుగుతున్నారు ఎందుకు ఇవ్వాలి మీ ఐడి కార్డు చూపినా కానీ ఇస్తారు అక్కడితోనే వాళ్ళు వీళ్ళు ఐడి కార్డు అడుగుతున్నట్టు వీళ్ళు మాత్రం తెలియకుండా అంటుంది అని అనుకుని చేయడం కావాల్సింది పోలీస్ కూడా రాత్రి టెస్టోటా తిరిగినప్పుడు ఆ డబ్బులు వాళ్ళని అడగదండి ఇలా చేస్తే ఎందుకు తిరుగుతున్నారు ఐడి కార్డు అనేది మీ యొక్క గుర్తింపు చూపించండి మీరు ఎందుకు వచ్చారు ఈ టైం ఎందుకు తిరుగుతున్నారు మీరు అని చెప్పి అడుగుతారు క్వశ్చన్ చేస్తారు